హాయ్ అండి, welcome to G S Ruchulu and Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం మంచి హెల్తీ జొన్న దోశలు వేసుకోవటం కోసం నేను ఈరోజు నానబెట్టుకున్నానండి. మార్నింగ్ నానబెట్టుకున్నాను. ఒక ఒక గ్లాసు పొట్టు మినప్పప్పు అండి. ఇది ఆర్గానిక్ అనమాట, చేలోంచి తెచ్చుకున్నాం డైరెక్ట్ మినువులు. ఒక గ్లాస్ మినప్పప్పు, రెండు గ్లాసులు జొన్నలు నానబెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద స్పూన్ మెంతులు. ఇవన్నీ కలిసి నేను మార్నింగ్ నానబెట్టానండి. నేను మార్నింగ్ నానబెట్టినప్పుడు వీడియో తీయలేకపోయాను, అందుకే మీకు అర్థం అవటం కోసం విడిగా గ్లాస్తో చూపిస్తున్నాను. ఇవి నానిపోయినాయండి. నాకైతే ఎనిమిది గంటలు నానియి, కనీసం ఆరు గంటలన్నా నానబెట్టుకోవాలండి. జొన్నలు చాలా గట్టిగా ఉంటాయి కదా, రైస్ అయితే మనకి నానిపోతాయి మూడు నాలుగు గంటల్లో, కానీ ఇవైతే ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఇవి ఇప్పుడు నేను మిక్సీ పట్టేసుకుని పట్టేసుకుంటే రేపు పొద్దుడికి దోశలకి చక్కగా మంచిగా పిండి పులిసి ఫర్మెంటేషన్ బాగా అవుతుందన్నమాట. చాలా బాగా వస్తాయి దోశలు. ఇవి ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. పిండి చూసారా ఎలా ఉందో? నేను పొట్టు తీయనండి. పప్పు నానబెట్టింది రెండు మూడు సార్లు శుభ్రం కడిగేసి పొట్టుతో సహా మిక్సీ పట్టేస్తాను. చూసారా, ఇలా పొట్టుతో సహాని పట్టేస్తున్నాను. చాలా హెల్దీ కదా ఇలా పొట్టుతో. అయిపోయిందండి పిండి. పిండిలే కొంచెం పొట్టు తీని మూల కొంచెం బ్లాకిష్ కింద ఉంటుంది, పొట్టు పొట్టు కింద చాలా క్రిస్పీగా ఉంటుంది. అస్సలు తీయలేదండి మినపప్పు, మినప పొట్టు అస్సలు తీయలేదు. పొట్టు పోకుండానే ఒక మూడు సార్లు అలా కడిగేసి మిక్సీలో వేసేసాను. ఇది మూత పెట్టేసి ఉంచుకుని రేపు మార్నింగ్ మనం దోశల కింద వేసుకుందాం. రాత్రి మనం జొన్నలు మినప్పప్పు కలిసి మిక్సీ పట్టుకున్నాం కదండి, అది చూడండి ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు మనం దోశ వేసుకుందాము. సాల్ట్ వేస్తాను.
ఇది మనం పొట్టుతో వేసుకున్నాం కదండి, అందుకుని మరీ అంత మరీ పలుచగా అయితే రాదు, కానీ చాలా చాలా క్రిస్పీగా ఉంటుంది. మినప్పప్పు పొట్టుతో సహా వేసుకున్నాము. ఒక గ్లాస్ మినప్పప్పు, రెండు గ్లాసులు జొన్నలు, ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాము. దోశ చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచి హెల్దీ అండి. పిల్లలకి ఇలా పొట్టుతో పెట్టడం వల్ల ఫుల్ రిచ్ ఫైబర్ ఉండటమే కాకుండా యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. పొట్టుపప్పు వాడటానికి ట్రై చేయండి మ్యాక్సిమం. అయిపోయిందండి, సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. జొన్న దోశ టమాటా పచ్చడి అండి, కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. దీనికైతే పల్లి చట్నీ కన్నా ఇలా బీరకాయ చట్నీ కానీ టమాటా చట్నీ, టమాటా కొత్తిమీర చట్నీ చేశాను. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ కూడా బాగుంటుంది. ఇలా పొట్టుతో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. దోశ అయితే చాలా క్రిస్పీగా ఉంటుందండి, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. తప్పనిసరిగా ఇలా హెల్తీగా చేసి పెట్టండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే హైప్ బటన్ కూడా క్లిక్ చేసి హెల్ప్ చేయండి. Thank you.